రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఇప్పుడిప్పుడే గాడిన పెడుతున్నాం, మరో ఏడాదిలో కొంత కుదురుకుంటుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని ఊక చెప్పకండి సార్, అందుకే అప్పులు వస్తలేవు మనకి. రేపు బాగుంది మా తెలంగాణ, మంచిగా బంగారు తెలంగాణగా రైజింగ్ అన్నారు కదా, ఇప్పుడు రైజింగ్ తెలంగాణ ముందుకు తీసుకోపోతున్నాం అని చెప్పాలి. కానీ మా పరిస్థితే బాగాలేదు, మా పరిస్థితే బాగాలేదు, బాగాలేదు బాగాలేదు అని చెప్పుకుంటూ పోతే అప్పులు రావు, ఎవరు మనకెళ్ళి చూడరు, కొత్త కంపెనీలు మనకెళ్ళి చూడవు, పెట్టుబడిదారులు మనకెళ్ళి చూడరు. సరే ఒక్కసారి అంటే ఊకే ఊకే ఇదే మాట సార్, పరిస్థితి బాగాలేదు, పరిస్థితి బాగాలేదు. నెంబర్ వన్గా తెలంగాణని మేము తీర్చిదిద్దుతాం. కేసీఆర్ అప్పులు చేసిండు, మేము ఆరు గ్యారంటీలు ఇస్తాం, మొత్తం మాకు తెలుసు, చక్కదిద్దుతాం, మాకు నూట నలభై ఏండ్ల చరిత్ర కలిగింది రాజకీయాల్లో మా congressparty అని చెప్పొచ్చి ఇవాళ పొద్దుగాల లేస్తే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఇదే సార్ చెప్పేది. ఆర్టీసీ కార్మికులు సమ్మె లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మరి మీరు ఫ్రీ బస్ నిర్ణయం తీసుకున్నారు కదా, ఫ్రీ బస్ నిర్ణయం తీసుకొచ్చి వాళ్ళ మీద ప్రెజర్ పెట్టిర్రు కదా, కండక్టర్ల మీద డ్రైవర్ల మీద ప్రెజర్ పెట్టిర్రు కదా, మరేమో వాళ్ళని మళ్ళీ సమ్మె చేయొద్దంటే ఎట్లా? ఏం డిమాండ్స్ ఉన్నాయి, ఏమున్నాయి పిలిచి చర్చించాలి కదా. చర్చించకుండా వాళ్ళకి నోటీసులు ఇచ్చేసేసి సమ్మె చేయొద్దు అని అంటే ఇప్పుడే లాభాల బాటలో పడుతుంది. ఆ కార్మికులు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకుంటారు కానీ మీరు చర్చించాలి కదా. చర్చించకుండా ఎట్లా డైరెక్ట్ సీదా కపట నాటకాల సూత్రధారి కేసీఆర్ మళ్ళీ బయలుదేరిండు. ఇగో మళ్ళీ కేసీఆర్ గురించే ముచ్చట. మీరు చెప్పిన మార్పు ఏది? ఊకే కేసీఆర్ గురి ఆయన అంత కపట నాటకాలకు సూత్రధారి అని ఆయన అరెస్ట్ చేయరు, ఆయనకి ఏముండదు. ఎట్లా దేనికోసం అండి డైవర్షన్ అంతా? డైవర్షన్ పాలిటిక్స్ దేనికోసం? పదేళ్లలో ఏనాడైనా ఉద్యోగులకు ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చిండాట. ఆర్టీసీ కార్మికుల ధర్నాలను అణిచివేసిండు. యాభై మంది కార్మికులను బలి తీసుకున్నాడు. ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లు ఎన్ని చేసిండనే అని అడుగుతా ఉన్నాను. ఎన్ని చేసిండనే సార్, ఇవన్నీ చేసిండనే కేసీఆర్ని పక్కగా పెట్టిండ్రు. మొత్తం మస్తు చెప్పి మొత్తం త్వరలో అప్పు చెల్లింపులకే అప్పులు చేసిండు, వస్తున్న ఆదాయం మొత్తం చెప్పుకుంటూ వచ్చిండు. ఇదంతా చేసే కదా మేము ఆయన పక్కగా పెట్టి మీకు అధికారానికి ఇచ్చింది. మీ దాంట్లో మీ దాంట్లో కుమ్ములాటలు ఉన్నాయి, మీ దాంట్లో మీకు దాంట్లో తగాదాలు పంచాయతీలు ఉన్నాయి, అవి సరి చేయండి. అవి సరి చేసి సంవత్సరం అయిపోయినా అదే పాత చింతకాయ పచ్చళ్ళగా కేసీఆర్ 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 ఇదే ఉంది సార్. ప్రతి ప్రసంగంలో కేసీఆర్ మాట చెప్పకుండా మాత్రం ఉండడు. గాయాల మాత్రానికి అసలు ఆయన మాటే మాట్లాడలేదు. వరంగల్ సభలో రేవంత్ రెడ్డి అనేటటువంటి పేరే తీసుకురాలేదు. మీరేమో లెగితే కేసీఆరే అంటారు. చూ ఇక్కడే అర్థమైపోతుంది కదా.
ఇక్కడే అర్థమైపోతున్నది, క్లియర్ క్లారిటీగా తెలుస్తున్నది ఇక్కడే. సో ఇక సార్ అయితే మన ఆర్థిక పరిస్థితి బాగలేదు బాగలేదు అని చెప్పి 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 తెలంగాణని, తెలంగాణ అనే పదం దిగజారుతుంది. ఎందుకంటే చూ అరే మన మనకే అప్పులు ఉన్నాయి, లేవంటే ఎవరిస్తాడు ఇంక అప్పులు? మనకి మొత్తం అప్పులు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితి బాగా, ఇంకెవరు ఇస్తాడా అప్పు? ఎవరికైనా ఇస్తాడా? ఏ వాళ్ళే మన అప్పు తీర్చారు చేయర్రా బాబు, ఏంద్రా వాళ్ళకి ఇచ్చేదని చెప్పి పైకి నువ్వు బ్రహ్మాండంగా కనపడితే షూటు బూట్ వేసుకొని కనబడి నాలుగు మాటలు చెప్పినా కొద్దిగా పైసలు ఇస్తాడు. సో రొటేషన్ అవుతుంది, నడు నడు నడపొచ్చు. ఇది సార్ అయితే పొద్దుగాల లేస్తే ఆర్థిక పరిస్థితి బాగాలేదు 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 అని చెప్పి తెలంగాణని వెనక్కి తీసుకెళ్తా ఉన్నారు. తెలంగాణని వెనక్కి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నమే ఇక్కడ జరుగుతూ ఉన్నది.